హలో అండి, welcome to AnuViews. మనలో అనమాట నాకు ఒక డౌట్ అండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాబ్లం ఏంటి? పవన్ కళ్యాణ్ గారే అతని ప్రాబ్లమా? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అవ్వడం ప్రాబ్లమా? లేకపోతే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కింద గెలవడం ప్రాబ్లమా? ఏంటి అతని ప్రాబ్లము? ఎందుకు ఆయన ఒక మాట అని ఆయన్ని ఎప్పుడు కూడా ఒక కించపరిచేటట్టు మాట్లాడి ఈయన కూడా కింద దిగుతారు? ఒక వేలు మన వై ఎదుటి మనిషి వైపు చూపిస్తే నాలుగు వేలు మన వైపు చూపిస్తాయి. ఈ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు ఆయన? సో దీని గురించి వీడియో రీసెంట్గా ఆయన మాట్లాడిన మాటకి, ఈ రోజు నిన్న ఈవినింగ్ మాట్లాడిన మాట కోసం నేను వీడియో చేస్తున్నాను. ఇది ఒకటే కాదండి, చాలా ఉన్నాయి. సో దాని గురించి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో అంత విన్న తర్వాత మీ అభిప్రాయం మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి, నేను అక్కడ రెస్పాండ్ అవుతా. సో అయితే ఏంటంటే ఈరోజు నిన్న ఈవినింగ్ ఈరోజు మార్నింగ్ ఒక ప్రెస్ మీట్ అయింది కదా. సో ప్రెస్ మీట్లోని జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విలేకరి అడిగిన క్వశ్చన్ అండి. ఏంటి అంటే అసెంబ్లీలోని పవన్ కళ్యాణ్ గారిని ఒక విలేకరి సేమ్ ఇలాగే అక్కడ ఒక విలేకరి పవన్ కళ్యాణ్ గారిని అడిగినప్పుడు ఇలా ప్రతిపక్ష హోదా గురించి వాళ్ళు అడుగుతున్నారు కదా, మీ సమాధానం ఏంటి అంటే ప్రతిపక్ష హోదా కావాలంటే జర్మనీ వెళ్ళిపోవాలి వాళ్ళు అన్నారు. ఎందుకన్నారు? సో జర్మనీలో జర్మనీలో ఉన్న రూల్స్ ప్రకారం అక్కడ వాళ్ళు అధిక ప్రతిపక్ష హోదా వచ్చే వస్తే రావచ్చు, అక్కడికి వెళ్ళిపోమనండి అన్నారు. సో దానికి సంబంధించి అదే క్వశ్చన్ గురించి ఇక్కడ ఈ విలేకరి అడిగితే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? సో పవన్ కళ్యాణ్ గారిని ఆయన కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ, ఏదో జీవితం కాలం మొత్తం అంతా కలిపి ఏదో ఒక్కసారి ఎమ్మెల్యే కింద గెలిచారు, అతనికి ఏం తెలుసు పవన్ ప్రతిపక్షం మీనింగ్ అంటే ఏంటో తెలుసు, ప్రతిపక్ష హోదా అంటే ఏం తెలుసు, ఆయన మీనింగే తెలియదు కదా, దాని గురించి నేనేం మాట్లాడతా అని అంత వెటకారంగా అంత తక్కువ చేసి మాట్లాడడం, ఒక అది కూడా ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవిలో ఉన్న అతని గురించి ఇంత తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో మీరే చెప్పండి, మీకేమనిపించింది కామెంట్ చేసి చెప్పండి, కరెక్టా? ఈ ఒక్క విషయంలోనే కాదు ప్రతి విషయంలో కూడా. అంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా గురించి ఫైట్ చేస్తున్నారు, ఫైట్ చేయండి, ఖచ్చితంగా ఫైట్ చేయాలి, అడగండి. సో అంటే పలానా స్టేట్లోని మాకన్నా తక్కువ సీట్లు వచ్చిన వాళ్ళకి అక్కడ వాళ్ళు ఇచ్చారు కదా, సో వాళ్ళు ఏ రూల్ బేస్ చేసుకుని ఇచ్చారో ఒకసారి అబ్జర్వ్ చేయండి. మాకు కూడా ప్రతిపక్ష హోదా కావాలి, మేము కూడా ప్రజల తరపున మాట్లాడాలి అని అడగడంలో తప్పే లేదు. సో ఎందుకంటే అసెంబ్లీలోని ప్రతిపక్ష హోదా ఉంటేనే వాళ్ళకి ఒక టైం ఇస్తారు. అంటే ఎలా అంటే అధికార పక్షానికి ఒక టైం ఇచ్చారనుకోండి, ప్రతిపక్షానికి కూడా ఒక టైం ఇస్తారు. సో ఆ విధంగా అడగడంలో తప్పులేదు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అడగ అడగండి, అధికార ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అడగండి. అంతేగాని ఇప్పుడు ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళ క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడడం. సో పాత పూర్వకాలంలో కూడా వీళ్ళందరూ ఏం చేశారండి, సో భార్యల గురించి మాట్లాడడం, పిల్లల గురించి మాట్లాడడం, ఇంకా ఇంకా నీచంగా వాళ్ళ పిల్లలు ఎలా పుట్టారు మాట్లాడి, ఇంత ఘోరంగా మాట్లాడి స్టేట్లో మాటలు ఎవరైనా మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్లో మాటలు వినడానికి మనకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. మన పోసాని కృష్ణమురళి ఎందుకు అరెస్ట్ అయ్యాడు? అంతకుముందు ఆయన మాట్లాడిన మాట తీరికే కదా. సో ఇప్పటికీ కూడా ఇప్పటికే ఏదో కొంచెం అది కూడా పాతది కాబట్టి ఈ మధ్యకాలంలో అలాంటివి మనం వినట్లేదు కూడా, అవునా కదా? సో ఇలాంటప్పుడు మళ్ళీ ఎందుకు ఇలాంటివన్నీ తీసుకొస్తున్నారు అంటే ఇంకా మీరు మారరా? ఇలా మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని ఏమన్నా వీళ్ళని ప్రజలు వీళ్ళని ఏమైనా అభిమానిస్తారనుకుంటున్నారా? ఈ విధంగా మాట్లాడితేనే ప్రజలకి వీళ్ళు నచ్చుతారనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు? టాపిక్ దేని గురించి దాని గురించి మాట్లాడాలి. లేదు అంటే వాళ్ళు అంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళు ఏదైనా పని చెయ్యకపోతే దాని గురించి అడగాలి, లేదు అంటే సంక్షేమ పథకాల గురించి అడగాలి, అభివృద్ధి గురించి అడగాలి, ఇలాంటి చాలా ఉన్నాయి. దాని గురించి విమర్శలు చేయండి, ఏ లెవెల్కి వెళ్ళినా పర్లేదు. ఆ విధంగా స్టేటు బాగుపడుతుంది. ఈ ఒక్క విషయంలోనే కాదు, మొన్న వంశీ గారు వంశీ గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? అప్పుడు కూడా ఏమన్నారు? వంశీని అరెస్ట్ చేయడానికి కారణమైన వాళ్ళందరినీ కూడా బట్టలు ఊడదీసి కొడతారంట రోడ్డు మీద. ఏంటి ఆయన మాట తీరు? ఆయన ఒక మాజీ చీఫ్ మినిస్టర్ అయినా ఆయన రాష్ట్రాన్ని ఫైవ్ ఇయర్స్ వేయలేరు కదా. సో ఏంటిది? అందుకే నాకు డౌట్ అండి. సో ఏమనుకుంటున్నారు ఆయన గురించి? ఆయన అంటే మాజీ చీఫ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ అయితే ఏవైనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? నార్మల్ మనుషులే ఏదైనా ఒక చిన్న మా పదవి వచ్చింది అనుకోండి, మాట్లాడాము, కొన్ని మాట్లాడాలి కొన్ని మాట్లాడకూడదు అనుకుంటాం, అవునా? సో ఏంటండి వీళ్ళు వీళ్ళు మనకి ఏం నేర్పిస్తారు? సో వీళ్ళు మన కోసం ఏం ఫైట్ చేస్తారు నాకు అర్థం కాదు. అంతకుముందు కూడా అంతకుముందు కూడా ఈయన ఓడిపోయిన కొత్తలో అనుకుంటాను, పోలీసులందరినీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఎంత గౌరవం ఇస్తాం, వీళ్ళే రెస్పెక్ట్ ఇవ్వకపోతే సాధారణ మనుషులు ఇంకెవరు రెస్పెక్ట్ ఇస్తారు? మనలాంటి వాళ్ళు ఇంకేం రెస్పెక్ట్ ఇస్తారు? సప్త సముద్రాల అవతల దాక్కున్నా సరే పోలీసులు లాక్కొని పీక్కొని వచ్చి కొడతారంట, దేనికోసం? సో మీరు ఒక చీఫ్ మినిస్టర్, మాజీ చీఫ్ మినిస్టర్ అయ్యండి, ఏం మాట్లావి? సో మీరు మీరు ఎదుటి మనిషి వైపు ఒకవేళ పర్సనల్గా చెప్తున్నా, పర్సనల్గా ఒకవేళ చూపిస్తే మిగతా నాలుగు వేలు మన వైపు చూపిస్తే మీ పర్సనల్ లైఫ్లో జరిగినవి అసలు మీరు మీ నాన్నగారి దగ్గర నుంచి కూడా మాట్లాడతారన్నీ. మీరు అక్రమంగా అంటే ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా తీసుకున్న సొమ్మును తీసుకుని వెళ్ళి పర్సనల్గా ఎలాంటి ఎంత స్కాములు చేశారు, ఎలాంటి పర్సనల్గా ఎంత లగ్జరియస్ లైఫ్ కోసం ఎంతెంత ఖర్చు పెట్టారు, ఇలాంటివన్నీ కూడా మాట్లాడతారు. చాలా చాలా ఉంటాయి. ఓవరాల్గా మీరు ఒక ప్రతిపక్షంలో ఉన్నారు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ అధికార పక్షం వాళ్ళు ఏ ఏ తప్పులు చేస్తున్నారు కదా, అధికార పక్షంలో ఏ తప్పులు చేస్తున్నారో చూపించి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మనకి చూపించాలి. చూపించి ఈ తప్పులు చేస్తున్నారు, సో ఇవి ఇలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అని చూపిస్తే మనకి బాగా ఫైట్ చేస్తున్నారు, మన కోసం ఫైట్ చేస్తున్నారు అని ఒక చిన్న అభిమానం వస్తుంది. కరెక్టే, వీళ్ళు కూడా ఈ తప్పులు చేస్తున్నారు కదా అని మనం కూడా అనుకుంటాం కదా. అది చెయ్యకుండా వీళ్ళు ఎందుకంటే మర్చిపోతారు? సో ఈ ఒక ఒక ఒకరిని విమర్శించడం అంటే అది ఏ రకమైన విమర్శ అనేది చాలా తప్పు. ఇలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం ఇంకా తప్పు. దీని గురించే ఇప్పుడు జస్ట్ నో వీడియో వేస్తున్నప్పుడే నేను చూశాను, లోకేష్ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. అసలు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గురించి ఇంత తక్కువ చేసి మాట్లాడడం, ఇంత వెటకారంగా మాట్లాడడం చాలా చాలా బాధాకరం. స్టేట్ గవర్నమెంట్ ఒకవైపు నుంచి ప్రాజెక్ట్స్ తీసుకొస్తుంది, ఒక ఒకవైపు నుంచి అభివృద్ధి తీసుకొస్తుంటే మీరు మాట్లాడిన విధానం చాలా తప్పని లోకేష్ గారు అక్కడ ప్రెస్ మీట్లో చెప్తున్నారు.
మీరు మాట్లాడాలనుకుంటే స్టేట్ గవర్నమెంట్ చేస్తున్న పనులు రెస్పాండ్ అవ్వండి, గట్టిగా మాట్లాడండి. సో అసెంబ్లీలోనే మీకు టైం కావాల్సింది, అసెంబ్లీలోనే మీకు ప్రతిపక్ష హోదా కావాల్సింది, అంతే కదా. సో మీ ఇలాంటి అంటే మీరు మాట్లాడడానికి బయట అక్కర్లేదు, బయట ఏ ప్రెస్ మీట్ పెట్టుకున్నా మీకు కావాల్సిన మీడియా మీకు కూడా ఉంది కదా. సో వాళ్ళకి కావాల్సిన మీడియా వాళ్ళకు ఉన్నప్పుడు అందులో కూడా మాట్లాడొచ్చు కదా. మాట్లాడి మనకి చెప్పొచ్చు, ఇది జరుగుతుంది, కళ్ళు ఇప్పండి, ఇలా ఉంది, ఇదే ఉంది అని చెప్పొచ్చు. ఇవన్నీ పక్కన పెట్టేసి మేము అక్కడే ఉంటాం, మేము అలాగే తిడతాము, సో మేము పర్సనల్గా వెళ్ళిపోతాము, మేము పర్సనల్గా మళ్ళీ మొదలు పెడతాము, మేము వాళ్ళని రెచ్చగొడతాము, వాళ్ళు మమ్మల్ని రెచ్చగొడతారు. సో ఈ విధంగా రెచ్చగొట్టి రెచ్చగొట్టి రెచ్చగొట్టుకొని బూతులు మాట్లాడుకుంటాం, మళ్ళీ పాతదాన్ని తీసుకొస్తాము. అప్పుడు ఇప్పుడు మీరెందుకు బూతులు మాట్లాడుతున్నారని మేము వేలెత్తి చూపుతాము. ఇది కదా కా ఇదా కావాల్సింది మనకి, ఇదే కావాల్సింది. ఇదంటే నాకు అనిపించింది ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం ఓడిపోయిన తర్వాత ఆయన ఆయన చూస్తుంటే, ఆయన మాట్లాడే విధానం చూస్తుంటే నిజంగా ఇదే అనిపించింది. మీకేమనిపించింది? సో నేను చెప్పిన మాటలో మీకు నిజం ఉందనిపించిందా? మీకు అలాగే అనిపించిందా? లేదు అంటే అది కాదు అని చెప్పింది కరెక్టే కదా, లేదు అంటే మీకేమనిపించింది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ మాత్రం వీడియో చూస్తున్నారు కదా, కొత్త వాళ్ళు వస్తా వస్తారు, సో సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు వస్తారు. సో ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషను, నాకు కొత్తగా ఏమైనా పాయింట్స్ తెలిస్తే మీతో షేర్ చేసుకుంటాను. So take care, bye.